యువతకి ఉపాధి కల్పనే మన ysrcp ప్రభుత్వ ధ్యేయం. ప్రతి పేద కుటుంబం ఆర్థికంగా ఎదగాలి, భవిష్యత్ తరాలకు మంచి జరగాలని ఆలోచించే వ్యక్తి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్న మన ఎంపీ శ్రీ పివి మిధున్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధతో జాబ్ మేళా ఏర్పాటు చేసి సొంత నిధులతో దూర ప్రాంతాల నుండి హాజరైన నిరుద్యోగులకు రవాణా సౌకర్యం, ప్రతి ఒక్కరికి భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయించారు. ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ, బీటెక్ మొదలగు విద్యార్హతలు కలిగిన నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించడంలో మన ఎంపీ శ్రీ పివి మిధున్ రెడ్డి గారి చొరవ అభినందనీయం.
నేను దాదాపుగా రెండు సంవత్సరాల నుండి డిగ్రీ చేసి క- ఇంట్లో ఖాళీగానే ఉండిపోయినా. మా ఇంట్లో ఇల్లు గడవని పరిస్థితి ఒకటి. ఆ, మా నాన్న లేబరు, మా అమ్మ హౌస్ వైఫ్. మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. నేను చదువుకొని ఇంట్లోనే ఇట్లా నిరుద్యోగంగా మిగిలిపోయినాను. కానీ ఇలాంటి మన ఎంపీ మిథున్ రెడ్డి గారు మనకి జాబ్ మేళాలు పెట్టి, ఇట్లాంటి ఆ జాబ్ మేళాలో నేను జాబ్ సంపాదించుకొని ఇప్పటికి నేను ప్రస్తుతం బాగానే ఉన్నా. ఇల్లు కూడా బాగా గడుస్తుంది. మాలాంటి నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తున్న ఎంపీ మిథున్ రెడ్డి గారికి మేము ఎంతో రుణపడి ఉంటాం.
అందుకే ఉండాలి జగన్, ఉంటాడు జగన్. ఫ్యాను గుర్తుకే ఓటు వేద్దాం, ysrcpని గెలిపించుకుందాం.